మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. బాగున్నారా? ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చూసుకునే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా మీ కొందనాలు. మరోసారి మీ సన్నిధానంకి వచ్చి ప్రభా నీ మాటలు వినాలని ఇష్టపడుతున్నా. మీరు మాతో మాట్లాడితే ప్రభా మాకు మేలునైనా మీ సారూప్యంలోనికి మార్చబడతాం. ప్రభా నీ మాటలు వినిపించి ప్రభా మమ్మల్ని సరిచేసి మమ్మల్ని బాగు చేసి ప్రభా నా తండ్రి నీ నామను మహిమ ఘనత ప్రభావం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఒకసారి మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఫంక్షన్ జరుగుతుంటే మాకు తెలిసిన అబ్బాయి, ఆ అబ్బాయికి కొంత సరుకు తీసుకురమ్మని మేము డబ్బులు ఇచ్చాం. డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ అబ్బాయి సరుకులు తెచ్చాడు. తెచ్చి తర్వాత ఇక మేము మర్చిపోయాం, సరుకులు తెచ్చాడు పెట్టేశాడు. ఇక మేము మళ్ళీ ఏం అడగలేదు. మళ్ళా కొంత సరుకు అవసరమయ్యి మళ్ళీ పంపించాం, మళ్ళీ డబ్బులు ఇచ్చి. అట్లా రెండు మూడు సార్లు జరిగింది. కానీ సరుకులు అయితే తెస్తున్నాడు, కానీ ఎంత అయింది, ఎంత మిగిలింది, ఎంత మరి ఇంకా కావాలి అని ఏమి కూడా మాకు లెక్కలు చెప్పలేదు. తర్వాత మళ్ళీ మేము ఆలోచన చేసినాం, ఏంటి అసలు డబ్బులు ఇస్తే దానికి వెనక్కి ఇవ్వలేదు, ఇది ఇంత అయిందా, మరి మొత్తంలో ఇచ్చాం కదా అనని మేము ఆలోచన చేసాం. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, తనకు మేము ఏ ఫంక్షన్ జరిగినా కొన్ని వేలు ఆ అబ్బాయి దగ్గర మేము పెడతాం. ఇచ్చినప్పుడు ఎంత మంచిగా వచ్చినప్పుడల్లా కనీసం టెన్ రూపీస్ మిగిలినా కూడా తీసుకొచ్చి అడ అన్నా ఇదిగో ఈ మిగిలినాయి అనని పెట్టేవాడు. అంటే ఎంత నమ్మకం అంటే అంత నమ్మకస్తుడు అనమాట. ఏది ఇచ్చినా కూడా దానికి ఖచ్చితంగా లెక్క అనేది అప్పచెప్తాడు. దాన్ని లేకపోతే అన్న ఇంత అయింది, ఇంత వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పేవాడు. మాకు చాలా సంతోషంగా ఉండేది. ఇప్పుడు ఇద్దరిలో తేడా ఏంటి? ఇద్దరికీ ఇచ్చాము డబ్బులు, అయితే ఒక్కళ్ళేమో నమ్మకంగా ఉన్నది ఉన్నట్టుగా లెక్క అప్పచెప్పారు. మొట్టమొదటి అతనేమో అతని లెక్క చెప్పలేదు, ఎంత ఇస్తే దాన్ని వెనక్కి ఇవ్వలేదు, దాని లెక్క కూడా చెప్పలేదు. ఎవరు నమ్మకస్తులు? రెండో వాడే నమ్మకస్తుడు కదా. ఎంత మనము ఇచ్చినప్పుడు దానికి లెక్క చెప్తే మనకు కూడా ఇంకొకసారి నమ్మకంగా ఏదన్నా పని చెప్పాలి అని అనిపిస్తుంది. అవునండి, అలాంటి వారికే దీవెనలు ఎక్కువగా ఉంటాయి.
వాక్యంలో చాలా స్పష్టంగా నమ్మకస్తులైనటువంటి వారికి ఏమవుతుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా దేవుడు రాసి ఉంచారు. రండి, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనానికి మనం చదివినట్లయితే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు అన్న విషయాన్ని మనం ఇక్కడ చదువుతాం. ఎంత చక్కని మాట. నమ్మకంగా ఉంటే బ్లెస్ చేస్తాడట దేవుడు, దీవెనలు మెండుగా కలుగుతాయని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనము కేవలము మనం ఇక్కడ కొంచెం డబ్బులు ఇచ్చి మనం ఆ నమ్మకత్వాన్ని కోరినట్లయితే, మరి పరలోకమందున్నటువంటి దేవుడు మనకు సమస్తము ప్రాణమిచ్చి, ఊపిరిచ్చి, మనకు సమస్తమును సమకూర్చి, మనకు అనుదిన ఆహారం ఇచ్చి, గాలిచ్చి, నీరిచ్చి, ఎన్ని ఇచ్చినటువంటి వాడు దేవుడు లెక్క అడగడా? దేవునికి మనము నమ్మకంగా లెక్క చెప్పొద్దా? దేవునికి ప్రభువా నువ్వు ఇంత ఇచ్చావు, ఇదిగో నేను ఇంత వాడుకున్నా, ప్రభువా నువ్వు ఇంత చేసావు, ప్రభువా దానికి కృతజ్ఞతగా నేను ఇలా ఉన్నానని దేవునికి మనం లెక్క చెప్పవలసినటువంటి వారంగా మనం ఉన్నాం కదా. ఖచ్చితంగా మనం లెక్క చెప్పాలి. ఎప్పుడైతే మనము నమ్మకంగా మనము జీవించగలమో నమ్మకమైనటువంటి వారికి దీవెనలు మెండుగా కలుగును అన్న మాట మనం మర్చిపోకూడదు. కాబట్టి మనము దేవుని విషయాల్లో శారీరకంగా మనం ఏ విధంగా మనం నమ్మకత్వము ఇతరుల దగ్గర మనం కోరుకుంటామో, అలాగే దేవుడు కూడా మన దగ్గర, మనం ఆయన బిడ్డలం కనుక మనకు కొన్ని పనులు అప్పగించాడు ఆయన. కాబట్టి ఆ పనుల విషయంలో మనం నమ్మకంగా ఉన్నట్లయితే దేవుని యొక్క దీవెనలు మనం అందుకోగలం. రండి ఒకసారి మనము లూకా సువార్త పదహారో అధ్యాయం పదో వచనాన్ని మనం చదివినట్లయితే, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును. ఎంత చక్కని మాట కదా ఇది. దేవుడు కొంచెము మనకేదైనా కొంచెము తలాంతిస్తే దాంట్లో నమ్మకంగా మనం పనిచేసామనుకో, ఇంకా ఎక్కువగా మనకు దేవుడు ఆశీర్వదించి ఎక్కువ తలాంతులు ఇవ్వటానికి దేవుడు ఇష్టపడతారు. అంతే కదండి. మనం ఏదైనా ఒక పని చెప్పినప్పుడు ఎవరికైనా వాళ్ళు నమ్మకంగా చేశారనుకో, నమ్మకంగా చేసేవానికి ఇంకొక పని చెప్పి వారికి ఇంకొంచెం మనం ఎక్కువగా ఇవ్వటానికి ఇష్టపడతాం. నమ్మకత్వం అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్. దేవుడి విషయంలో కానీ శారీరక విషయంలో కానీ నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు నమ్మి బాప్తీసం పొందినాం. ఎవరిని? ప్రభు అయిన యేసుక్రీస్తుని. యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన మన కోసం రక్తం కార్చాడు, ఆ రక్తములు మన పాపములు క్షమించబడతాయి అనేటువంటి నమ్మకం మనలో కలిగింది కనుకనే మనం యేసయ్యను మనం నమ్మి విశ్వసించి బాప్తిసం పొంది రక్షింపబడ్డాం. హల్లెలూయా. కాబట్టి ఆ నమ్మిక చొప్పున ఆ నమ్మిక చొప్పున మనం అన్నీ కూడా చేస్తున్నాం. మనం పరలోక రాజ్యానికి వెళ్తాం, మనం దేవుని దగ్గర ఉంటాం అన్నటువంటి నమ్మకం చొప్పునే ఈ లోకములన్నీ కూడా మనము విసర్జించినటువంటి వారంగా మనం ఉన్నాం. కాబట్టి మనము దేవుడిచ్చిన దాంట్లో కొంచెంలో మనం నమ్మకంగా ఉంటే ఆయన ఎక్కువలో మనల్ని నమ్మకస్తులుగా మనం చేస్తాడు. అక్కడ అంటున్నాడు, కొంచెములో నమ్మకంగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకంగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయముగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయముగా ఉండును అంటున్నాడు. నువ్వు కొంచెము దొంగతనం చేయటం నేర్చుకున్నావే అనుకో, ఎక్కువగా దొంగతనం చేయటం, మనం చిన్నప్పుడు పిల్లలు స్కూల్లో పోతే ఏదైనా అరేజర్ కానీ పెన్సిల్ కానీ ఏదైనా దొరికితే ఇది ఎవరిది అని అడగరు చాలామంది పిల్లలు. ఏం చేసేవారంటే అది తీసుకొని జేబులో వేసుకొని వచ్చేస్తారు ఇంటికి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? పేరెంట్స్గా మనం ఏం చేయాలి? వాడిని గద్దించాలి. అరే ఇది దొంగతనం అంటారా, వాళ్ళకి ఎవరికైనా మేడం కన్నా ఇవ్వాలి, నువ్వు దొంగతనం చేయకూడదు అని మనం చెప్పాలి. అవునండి, చిన్నప్పుడు నా కొడుకు ఒక పని చేసాడు. ఆ చిన్న చిన్న బొమ్మలు ఆ న్యూస్ పేపర్లో చిన్న చిన్నవి కోతి బొమ్మలు, కార్టూన్ బొమ్మలు అన్ని చిన్న ఇంత ఇంతవి అనమాట. ఇంత ఇంతవి న్యూస్ పేపర్లో ఎవరైనా కట్ చేసుకొని వచ్చి ఉంటారు కదా, వాళ్ళ ఫ్రెండ్స్ చూసుకుంటూ ఉన్నప్పుడు అవి తీసుకొచ్చి బ్యాగ్లోకి వేసుకొని వచ్చేవాడు. అప్పుడు వాడికి తెలియదు, పాపం చెప్పాలని కూడా తెలియదు వాడికి. కానీ నేను చాలా కొట్టేదాన్ని, నేను వాళ్ళవి తీసుకురాకూడదు నువ్వు అని. అంటే మమ్మీ వాళ్ళు ఇచ్చారు నాకు, వాళ్ళు ఇస్తే తీసుకొచ్చాను అనేవాడు. మరి నాకు తెలియదు కదా వాళ్ళు ఇచ్చారా లేకపోతే వీడు తీసుకొచ్చాడా, అసలు ఎవరివి కూడా ముట్టుకోకూడదు, మనం తేకూడదు ఇంటి దగ్గర. వాడు ఇంకా ఎల్కేజీలో ఉన్నాడు అప్పుడు. కాబట్టి అంత చిన్న బొమ్మలు వాళ్ళు ఇస్తే తీసుకొస్తేనే నేను కొట్టాను, నువ్వు తేవద్దు అట్లాంటివన్నీ, ఎందుకంటే అదే అలవాటే, అది ఇష్టంగా ఉండదు కాబట్టి ఇంకోసారి వాళ్ళు ఇవ్వకపోయినా తీసుకొని వస్తాడు. కాబట్టి అలాంటివి చేయకూడదని నేను చిన్నప్పుడే వాడిని గద్దించి కొట్టేదాన్ని. చిన్నపిల్లప్పుడు వాడికి తెలీదు, వాళ్ళకి తెలియదు కనుక మనం ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మనం నేర్పించాలి, నమ్మకత్వం నేర్పించాలి. నమ్మకంగా ఏదైనా దొరికితే మేడం ఇదిగో ఇది దొరికింది అని చెప్పాలి నానా అని మనం చెప్పించాలి వాళ్ళకి. అలా చెప్పకపోతే ఏమవుతుందంటే ఎక్కువగా వాళ్ళు పెద్దయినాక చాలా గజదొంగలు అయిపోతారు. కాబట్టి ప్రతిదీ కూడా చిన్నతనంలో మనం ఇప్పుడు మనం రక్షింపబడింది ఆత్మీయంగా మనం చూసుకున్నట్లయితే కొంచెంలో దేవుడు నమ్మకంగా దే విషయంలో మనకు పని అప్పగించి నమ్మకంగా ఉండమంటాడో ఆ విషయంలో మనం నమ్మకంగా ఉన్నట్లయితే దేవుడు మనకి గొప్ప పని మనకు అప్పగించేవాడిగా ఉంటారు. మన నీ ద్వారా దేవుడు ఘనపరచబడ, నిన్ను ఈ లోకంలో ఘనపరచాలి అని దేవుడు ఇష్టమై ఉన్నది. హల్లెలూయా.
రండి, సామెతల గ్రంథం పద్నాలుగు ఐదులో చూస్తే, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అని రాయబడింది. నమ్మకమైన వాడు అబద్ధమాడడు అంటున్నాడు దేవుడు. అబద్ధమాడితే నమ్మకమైన వాడు కాదు. కూట సాక్షి అబద్ధాలు ఇష్టం, ప్రియములు అని దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్మకం, నువ్వు మాటి మాటికి అబద్ధములు ఆడుతున్నావా? నువ్వు విశ్వాసమే. చాలామంది విశ్వాసం నేను నేను చూస్తూ ఉంటాను, గబక్కన అబద్ధం ఆడేస్తారు, గబక్కన నీళ్లు తాగినట్లుగా అబద్ధం చెప్తారు. ఏదో ఒకటి, ఇక్కడ ఉన్నావు, నువ్వు పని చేసుకుంటున్నావు. ఇప్పుడు మా సర్వెంట్ ఉన్నది, సర్వెంట్కి ఎవరైనా ఫోన్ చేశారనుకో, ఏంటి ఇంకా రాలేదంటే, ఇదిగో దారిలో ఉన్నా వస్తున్నాను అంటది. నా దగ్గర పని చేస్తూ ఉంటుంది. అప్పుడు పని చేస్తూ నేను నవ్వుతాను, నేను పని చేస్తూ ఉంటుంది, ఇదిగో దారిలో ఉన్నాను, ఇంటి దగ్గరే ఉన్నా వస్తున్నాను అంటది. అంటే అది అబద్ధం కాదా? అబద్ధమే. అలాంటివి ఎందుకు? ఇప్పుడే నేను వేరే వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను, ఇంకొక పది నిమిషాల తర్వాత వస్తానని చెప్పకూడదా అని నేను చెప్తాను. నేను ప్రతిదీ కూడా ఇలాంటివి వారు దేవుని ఎరగనటువంటి వారు కాబట్టి మాట్లాడతారు. వారికి ఈజీగా ఉంటుంది, వారికి అబద్ధము అని వాళ్ళకి మనసాక్షి గద్దించదు. కానీ విశ్వాసిగా నువ్వు చేసే పని ఏంటి? రక్షింపబడిన మనము నమ్మకస్తుడు అబద్ధము ఆడడు అని దేవుడు మాట్లాడుతుంటే విశ్వాసిగా నువ్వు చేసే పని ఏంటి? ఎక్కడ అబద్ధం ఆడుతున్నావు? భర్తతో, భార్యతో, పిల్లలతో, పిల్లలు తల్లిదండ్రులతో ఈ విధంగా అబద్ధం ఆడుతున్నారు కదా. ఇలా అబద్ధం ఆడితే నమ్మకస్తుడు కాడు. ఆత్మీయంగా మనము చచ్చిపోయినటువంటి వారమే. అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అని ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం. కాబట్టి అబద్ధములు నమ్మకమైన వాడి నోట ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూచుకో, ఎక్కడైనా అబద్ధం మాట్లాడుతున్నావా? నీ భర్తతో కానీ, లేకపోతే అయ్యా నీ భార్యతో కానీ, నీ బిడ్డలతో కానీ, బాబు మీ అమ్మ నాన్నతో ఏమన్నా అబద్ధాలు ఆడుతున్నావా? మీ ఫ్రెండ్స్తో అబద్ధాలు ఆడుతున్నావా? అది దేవునికి అయిష్టమైనది. కూట సాక్షులు అంటాడు దానిలో. కాబట్టి అలాంటివి మనము చేయకూడదని పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. అలాంటి వారు ఎట్లాంటి వారో తెలుసా? ఇప్పుడు నువ్వు వాక్యం వింటున్నావు, వాక్యం వింటున్నావు కాబట్టి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కాబట్టి నేను ఇలాంటివన్నీ సరి చేసుకోవాలి, ప్రభువా నన్ను క్షమించినైనా, నేను ఇట్లా మా నా భర్తతో, లేకపోతే వెంటనేటువంటి నీవు నా భార్యతో నేను ఇలా అబద్ధం ఆడాను, నన్ను క్షమించు అని అంటావు. అయితే దాన్ని అప్పటికప్పుడే ఉంటుంది, అది తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నది ఒక విషయం మాట్లాడుతున్నారండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనంలో అలాంటి వారు ఎలాంటి వారు అంటే, రాతి నేల నుండి వారు ఎవరనగా వినునప్పుడు వాక్యమును సంతోషంగా అంగీకరించువారు, కానీ వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవును అంటున్నాడు. ఏదైనా నువ్వు నమ్ముతున్నావు, వాక్యాన్ని నమ్ముతున్నావు, అప్పటికప్పుడే నమ్ముతున్నావు. వాక్యాన్ని వింటున్నావు, అప్పటికప్పుడే సరి చేసుకుంటున్నావు. మళ్ళీ తర్వాత నీ జీవితంలో మళ్ళీ సరి చేసుకుంటున్నావు. దాన్ని విడిచిపెట్టటంలా ఒప్పుకుంటున్నావు, కానీ విడిచిపెట్టటంలా. విడిచిపెడితేనే కదా పాపం పోయేది. విడిచిపెట్టుకోకుండా ఉంటే అది ఎలా పాపం పోతుంది కదా. కాబట్టి మనము ఒప్పుకున్న తర్వాత విడిచిపెట్టాలి. ఇక్కడ రాతి నేల పడినటువంటి విత్తనం ఏమవుతుంది? రాతి నేలలో పడింది, మొక్క వస్తుంది, కానీ వేరు లేనందున ఎండిపోవును అని ఉంది. ఎండిపోతావు, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎండిపోయే స్థితిలోకి వస్తావు. కాబట్టి నీ జీవితంలో ఇలాంటి స్థితి ఉన్నదేమో దేవుడు మాట్లాడుతున్నాడు. నమ్మకత్వం అనేది మన జీవిత కాలం అంతా కూడా ఉండాలి. నమ్మకత్వం అనేది మన జీవితంలో లేకపోతే ఎండిపోయేటువంటి స్థితి మనకు వస్తుంది అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మన జీవితంలో నమ్మకత్వం చాలా ఇంపార్టెంట్. దేవుడు కోరేది మన నమ్మకత్వాన్ని. నమ్మి విశ్వసించావు కదా, ఆ నమ్మకాన్ని మనం అంతవరకు మనము నిలబెట్టుకోవాలి, అంతవరకు కొనసాగించుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనం సామెతల గ్రంథంలో ఒక మాట చూసినట్లయితే ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం చదువుతున్నా. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది ఇరవై ఐదు, తన మనస్సును నమ్ముకొనువాడు బుద్ధిహీనుడు అంటున్నాడు. బుద్ధిహీనుడు ఎవరునంటే మనస్సును నమ్ముకొని ఉండేటువంటి వాడు బుద్ధిహీనుడు అంటాడు. మనస్సు ఎట్టంటే ఎటు వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు ప్రార్థన చేస్తూ ఉండు, ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతుంది. మనస్సును నమ్ముకుంటే అంతకంటే బుద్ధిహీనత లేదు విశ్వాసులకి. కాబట్టి బుద్ధిహీనంగా ఉండొద్దు. నువ్వు దేన్ని నమ్ముతున్నావు? దేవుని వాక్యాన్ని నమ్మాలి, కానీ నీ మనసు నిన్ను నువ్వే నమ్ముకుంటే మోసపోతావు. కాబట్టి అలాంటిది వద్దు అని దేవుడు ఇక్కడ మనకు హెచ్చరికగా ఒక మాట మనకు చెప్తూ ఉన్నాడు. నమ్మి విశ్వసించాం కనుక ఎవరినైతే నమ్మామో ఆయనను గురి పెట్టుకొని మనం ముందుకు సాగాలి అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి హిజ్కియాను చూద్దాం. మా హిజ్కియా గుణం మనం చూసినట్లయితే దినవృత్తాంతాలు రాసిన రెండవ గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై వచనంలో మనం చూస్తే, హిజ్కియా యూదా దేశమందంతటను ఇలాగు జరిగించి తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నమ్మకముగాను పనిచేయచ్చు వచ్చెను అనుంది. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి హిజ్కియా విషయంలో దేవుడు సాక్ష్యము చెప్తూ ఉన్నాడు. ఏమిటి? దేవుని దృష్టిలో అనుకూలంగా ఉన్నాడు, తర్వాత యథార్థంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. ఏ ఏ విషయాల్లో అనుకూలంగా ఉన్నాడు దేవునికి, ఏ విషయాలు యథార్థంగా ఉన్నాడు, ఏ ఏ విషయాల్లో నమ్మకంగా దేవునికి ఉన్నాడు అని అంటే మనము ఇరవై ఒకటో వచనానికి వస్తే అక్కడ రాయబడింది చూడండి, తన దేవుని ఆశ్రయించుటకై దేవుని మందిర సేవ విషయమందేమి, ధర్మశాస్త్ర విషయమందేమి, ధర్మమంతటి విషయమందేమి తాను ఆరంభించిన ప్రతి పని అతడు హృదయపూర్వకముగా జరిగించి వర్ధిల్లెను. హల్లెలూయా. మనం ఎప్పుడు వర్ధిల్లుతామనంటే హృదయపూర్వకంగా మనము జరిగించాలి దేవుడు చెప్పే పని. ఎట్లా, ఏ విషయాల్లో అనంటే అక్కడ మూడు విషయాలు మరీ తిరిగి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మందిర సేవ విషయంలో దేవుడు రక్షింపబడిన ప్రతి ఒక్కరు కూడా మందిరానికి వెళ్తారు కదండి. ఎందుకు వెళ్తారు మందిరానికి? సహవాసంలో ఉండటానికి, బల్ల తీసుకోవటానికి వెళ్తాం. సహవాసములో ఆరాధనలో పాల్గొని దేవుని స్తుతించడానికి మనం వెళ్తాం. తర్వాత మనం దేవుని ప్రార్థన చేయటానికి వెళ్తాం మందిరంలోకి. అవునండి, ఆ బోధ వినటానికి వెళతాం. నువ్వు మందిరానికి వెళ్ళకపోతే ఎన్ని మిస్ అయిపోతావో చూడు. కాబట్టి మందిరానికి పోయి మనము బోధ వినాలి, మనల్ని మనం పరీక్షించుకొని, మనలో పరిశీలించుకొని మనము ఆత్మీయంగా ఎదగాలి అంటే బోధ ఖచ్చితంగా మనం వినాలి. దేవుని వాక్యాన్ని మనం వినాలి. ఎట్లా నువ్వు వాక్యం చదువుతావు? చదువుతావు కానీ ధ్యానము చేయవు కదా. కాబట్టి ధ్యానము చేసి ఆ వాక్యాన్ని మనకు అనుసరించేటట్టుగా ఎలా అక్కడ బోధకులు బోధిస్తారో ఆ బోధన మనం వినేటువంటి వారంగా మనం ఉండాలి. హిజ్కియా ఏం చేశాడంటే ధర్మశాస్త్ర విషయంలో, మందిర సేవ విషయంలో, మందిరములో ఏదైనా సేవ చేయటానికి మనము ముందుకు రావాలి, మన బిడ్డలకు కూడా అది నేర్పించాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అవునండి, నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుని మందిరానికి వెళ్ళి ఊరక కూర్చొని వస్తున్నావా? దేవుని మందిరంలోకి వెళ్ళి ఊరక బోధ విని వచ్చేస్తున్నావా? బల్ల తీసుకొని వచ్చేస్తున్నావా? దేవుడి దినం మాట్లాడుతున్నాడు. మందిర సేవ విషయంలో హిజ్కియా చాలా నమ్మకంగా ఉన్నాడట. దేవుడు మందిరంలో నీకేం పని ఇవ్వలేదా? నువ్వు మందిరంలో సేవ చేయాలనేటువంటి ఒక తాపత్రయం, ఒక ఆశ, కోరిక నీలో ఉన్నదా? మందిరంలో ఎన్ని పనులు ఉంటాయి కదా. మందిరంలో చాపు వేసేది ఉంటుంది, మందిరం కడిగేది ఉంటుంది, మందిరం బూజు దులిపేది ఉంటుంది, మందిరం వచ్చిపోయే వారికి వాళ్ళకి ఏదైనా పరిచర్య చేసేది ఉంటుంది, మందిరంలో భోజనాలు చేసేటప్పుడు వాళ్ళకి భోజనాలు వడ్డించేది ఉంటుంది, భోజనాలు తయారు చేసేది ఉంటుంది. ఎన్ని మనం అనుకుంటే మందిర సేవ విషయంలో ఎన్ని ఉంటాయండి, ఎన్ని ఉంటాయి. మందిరములో నీకు ఏమీ లేకపోతే మోకరించి మందిరములో అనేకులు రక్షణ అర్థమై మందిరములో అనేక మంది చేర్చబడినట్లుగా ప్రార్థనను చేయొచ్చు. హల్లెలూయా. మందిర సేవ విషయంలో ఎక్కడ కూడా తప్పిపోలేదు హిజ్కియా. ధర్మశాస్త్ర విషయం అందైతేమి, ధర్మ విషయంలో అయితేమి ఎక్కడ కూడా తప్పిపోకుండా నమ్మకంగా పనులు చేశాడట. దేవుడు అప్పగించిన పనులు హిజ్కియా చేస్తూ వచ్చాడు కనుకనే హిజ్కియా ప్రార్థించినప్పుడు ఏం చేశాడో తెలుసా? దేవుడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. అవునండి, మనం ఊరక ప్రభా ప్రభా నాకు అది దయచేయి, ఇది దయచేయి, ప్రభా నాకు నాకు అప్పులు తీసి, ప్రభా నాకు ఆర్థికంగా సహాయం చేయి, నాకు ఆ డబ్బు ఈ డబ్బు ఇలా ఆరోగ్యమే అని అంటే కాదు. మనము ఎప్పుడైతే నమ్మకంగా దేవుని పరిచర్యలో పాల్పంపులు పొందుతామో ఆ దేవుడు ఎంత ఇష్టపడి నీకు ఆయన నిన్ను ఆశీర్వది, నమ్మకత్వాన్ని బట్టి దీవెనలు వస్తాయి అని మనం చదువుకుంటున్నాం. దీవెనలు కావాలా? ఆశీర్వాదములు కావాలా? మరి నమ్మకంగా హిజ్కియా ఉన్నట్లుగా మనం ఉందామా? మన ధర్మశాస్త్ర విషయంలో అయితే ఏమి, దేవుడు ఏదైతే ధర్మంగా నేను చేయమని చెప్తున్నాడో అవన్నీ విషయాల్లో అయితేనేమి, సేవ విషయంలో అయితేమి, మందిర విషయంలో అయితేనేమి నమ్మకంగా మనం పనిచేసేటువంటి వారంగా మనం ఉందామా? దేవుడు నీకు ఒక నమ్మకమైన పని అప్పగించినాడేమో, ఏం పని అప్పగించాడో పరిచర్య చేయటానికి, ఆ పనిని అంతం వరకు నమ్మకంగా నెరవేరుస్తావా? నమ్మకంగా నువ్వు ఆ పనిలో ఉండగలవా? ఉన్నట్లయితే అనేక ఆత్మలు నీ ద్వారా రక్షింపబడతాయి, అనేక ఆత్మలు క్షేమం పొందుతాయి. ఒకసారి ఆలోచించేయి, నీ నమ్మకత్వం ఎంతవరకు ఉన్నదో. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చూస్తే ఎపఫ్రాను గురించి రాయబడి ఉంది. రండి చదువుదాం. ఎపఫ్రాను మా ప్రియమైన తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటుంది. ఎపఫ్రా ద్వారా కొన్ని సంగతులను నేర్చుకున్నాడని పౌలు గారు రాస్తున్నాడు. ఇక్కడ చూడండి ఎనిమిదవ వచనంలో, అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, అతడు ఆత్మయందలి ప్రేమను మాకు తెలిపినవాడు. దేనిలో అతడు నమ్మకమైన వాడు? ఏం నేర్చుకోవాలి ఆయన దగ్గర? ఎపఫ్రాను గురించి నేర్చుకోమంటున్నాడు. ఆయనను చూచి మనం నేర్చుకునేది ఏంటి అని అంటే, క్రీస్తు విషయములో మంచి పరిచారకుడు. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తు విషయంలో మంచి పరిచారకుడిగా ఎపఫ్రా ఉన్నాడు. మరి నీ విషయంలో, యేసుక్రీస్తు విషయంలో మంచి పరిచారకుడిగా ఉంటున్నావా? పరిచారం అంటే పని చేస్తేనే పరిచారం కాదు. ఒక పత్రిక ఇచ్చిన పరిచయం, ప్రార్థన చేసిన పరిచారమే, దేవుని బిడ్డలు వస్తే వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చిన పరిచయమే, దేవుని సేవకులకు ఇలా పరిచర్య చేసినటువంటి వారికి నువ్వు చేయూతనిచ్చేది ఒక పరిచారమే. ఇలాంటివన్నీ కూడా పరిచర్య పరిచర్య కింద వస్తాయి ఇవన్నీ కూడా. అవును, నువ్వు బోధించలేవు, ఇతరులు బోధిస్తున్నారు, బోధించే వారికి నువ్వు సహాయం చేయటం అది పరిచర్యనే, అది కూడా పరిచర్యనే. నువ్వు చేస్తున్నట్టే కదా ఆ పరిచర్య. ఇక్కడ ఎపఫ్రా చేస్తున్నాడు, క్రీస్తు విషయంలో మంచి పరిచారకుడు అంటున్నాడు. ఎంత మంచి సాక్ష్యం కదా. మరి నీ విషయంలో దేవుడిస్తున్న సాక్ష్యం ఏంటి? నీ విషయంలో ఇతరులు ఇస్తున్నటువంటి సాక్ష్యం ఏంటి? దేవుని విషయంలో మంచి పరిచారకుడుగా నువ్వు ఉన్నావా? అక్కడ అంటున్నాడు, అతడు ఆత్మయందలి ప్రేమను మాకు తెలిపినటువంటి వాడు. ఆత్మలో ప్రేమను గురించి తెలిపినటువంటి వాడు ఎవరు? ఎపఫ్రా. ఆత్మలో ప్రేమ ఉన్నదా? ఇతరులు ప్రేమించేటువంటి స్వభావం మనకున్నదా? దేవుడు మాట్లాడుతుండగా మనల్ని మనం సరి చేసుకుందామా? రండి, నెహెమ్యా గ్రంథంలో చూస్తే అబ్రహాం విషయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాం విషయంలో దేవుడిచ్చిన సాక్ష్యం చూడండి. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చూస్తే, దేవా యెహోవా అబ్రామును ఏర్పరచుకొని కల్దీయుల ఊరు అను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రాహామును పేరు పెట్టినవాడు నువ్వే కదా.
అని అంటూ ఎనిమిదవ వచనంలోకి వస్తే, అతడు నమ్మకమైన మనస్సు గలవాడని ఎరిగి కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, గిర్గాషీయులు అనువారు దేశమును అతని సంతతి వారికి ఇచ్చినట్లు అతనితో నిబంధన చేసిన వాడు కూడా నీవే కదా. నమ్మకమైన మనస్సు కలిగిన వాడు ఎవరు? అబ్రాహాం. నువ్వు వెళ్ళు పలానా దేశానికంటే ఎన్ని ఎదురుబాట్లు వచ్చాయి కదా అబ్రాహాంకి. అన్ని ఎదురుబాట్లు వచ్చినప్పటికీ ఎక్కడ కూడా తన మనస్సును చెరుపుకోలేదు. అబ్రాహాము నమ్మకంగా దేవుడు ఎక్కడికైతే చూపించాడో అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడ్డాడు, వచ్చేసాడు, అన్నీ వదిలేసాడు. కాబట్టి నీ జీవితంలో కూడా, మన జీవితంలో కూడా దేవుడు ఏమి చేయమంటే అది చేయటానికి నమ్మకమైన మనస్సు కలిగి ఉండాలి. నమ్మకత్వమును దేవుడు చూస్తూ ఉన్నాడు, ప్రేమ కలిగిన మనస్సును దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకనే తెస్సలోనికి రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదు ఇరవై నాలుగులో చూస్తే, మిమ్మను పిలుచువాడు నమ్మకమైన వాడు అంటున్నాడు. అలాంటి నమ్మకమైన వారిని ఆయన యొద్ద ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కీర్తన గ్రంథం నూట ఒకటి ఆరో చరణంలో చూస్తే, నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను, నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులు అగుదురు అంటున్నాడు. ఎవరు ఆయనకు పరిచర్య చేసేవాళ్ళు? ఎవరు ఆయనకు పరిచర్య చేసేవాళ్ళు అంటే, ఆయన యొద్ద నివసించే వాళ్ళు ఎవరు అంటే నమ్మకమైన వారిని ఆయన చూస్తున్నాడు. నమ్మకత్వం అనేది ఉందా నీలో? దేవుడు ఏదైనా పని అప్పగిస్తే దాన్ని నమ్మకంగా దాన్ని చేస్తున్నావా? అంతం వరకు మనం నమ్మకంగా ఆయన కోసం మనం జీవించాలి. ఏదో శోధన కలిగింది కాబట్టి ఆయన దూషించేది, ఆయన మీద మాటలు మాట కాదు, అలా కాదు. నీకు ఒక అనారోగ్యం వస్తే దేవుని దూషించేది కాదు. దేవుడు స్వస్థపరిచే దేవుడు, నీ అవసరాలు తీర్చే దేవుడు, నీ అక్కలు తీర్చే దేవుడు. ఆయన మీదే నమ్మకం పెట్టుకో, ఆయన ఖచ్చితంగా సమస్తమును స్వస్థపరిచి సమస్తమును బాగు చేయగలిగినటువంటి వాడు ఆయన. హల్లెలూయా. అలాంటి వారిని ఆయన యొద్ద నివసింప చేసుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడట. నువ్వు ఆయన వద్ద నివసించాలి అని అంటే నమ్మకత్వం కావాలి. నమ్మకంగా ఉంటావా? నమ్మకంగా ఉంటావా? దేవుడు మాట్లాడుతుండగా ఈ దినాన్ని నీ నమ్మకత్వాన్ని దేవుడు చూస్తుండగా నమ్మకత్వాన్ని నిన్ను నువ్వు కనపరుచుకుంటావా? నమ్మకత్వాన్ని దేవునికి. అక్కడే మనము నూట పంతొమ్మిది అరవై ఏడు చూస్తే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని అంటాడు. డెబ్బై ఒకటిలో చూస్తే, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది యుండుట నాకు మేలాయన. శ్రమ వచ్చిందా? శ్రమలో నమ్మకత్వాన్ని పోగొట్టుకోవద్దు. బాధ వచ్చిందా? బాధలో నమ్మకత్వాన్ని పోగొట్టుకోవద్దు. దేవుడిచ్చినటువంటి ఆ శ్రమ బాధ అంతట్లో నమ్మకంగా ఉండు. ఆయన వద్దే పెట్టుకుంటాడు, ఆయన ఒళ్ళోనే పెట్టుకుంటాడు. హల్లెలూయా. అలాంటిది ఎంత సుఖ సౌఖ్యకరమైనటువంటి జీవితంగా ఉంటుంది, మనసు నెమ్మదిగా సమాధానంగా ఉంటుంది. హల్లెలూయా. ఆ విధంగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయనుగాక. ఆయన మీద నమ్మకం పెట్టుకో, నీ పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. నీకోసమే ప్రార్థన చేయనా? ప్రార్థనలో ఏకీభవించు.
యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇచ్చినటువంటి ప్రభా నీ వర్తమానమును బట్టి మీకు వందనాలు ప్రభా. నమ్మకమైనటువంటి వారిని ప్రభా లోకంలో చూస్తున్నారు, వారిని నీ దగ్గర పెట్టుకోవాలని, నీతోనే ఉంచుకోవాలని మీరు ఇష్టపడుతున్నారు ప్రభా. బిడ్డలు ఏ కష్టాల్లో నష్టాల్లో ప్రభా, వ్యాధి బాధల్లో ఉండి ప్రభా, అయా ప్రభా అపనమ్మకంగా జీవిస్తున్నారు ప్రభా, అయా తండ్రి వారిని దర్శించి ప్రభా, వారి కష్టములు బాధలు వ్యాధులు ప్రభా వారిని తొలగించి స్వస్థతనిచ్చి ప్రభా, ఇదిగో గొప్ప మేలును కలుగచేనైనా మీ ఒడిలో ఉంచుకొనైనా మీ సన్నిధిలో ఉంచుకొని ఆరోగ్యకరమైన రెక్కల కింద ప్రభా వారిని ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించి ప్రభా, నమ్మకస్తులైన వారికి నీ దీవెనలు ఇస్తానని చెప్పిన దేవా, వారికి ప్రభ నీ దీవెనల చేతమైన నింపమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.